నమస్తే అండి, లాస్ట్ వీడియోకి కంటిన్యూ అండి. ఈ సీజర్ మనం ఓన్లీ పేపర్స్ కటింగ్ కోసమే వాడుకోండి. కొత్త వాళ్ళు అయితే మనం paper కటింగ్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇలాంటి scissors వాడుకోండి. లేదంటే ఇంట్లో చిన్న scissors ఉంటాయి కదా, అవి వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం cutter అండి, small సీజర్ లాగా వాడుకోవచ్చు. చిన్న చిన్న దారాలు కట్ చేయడానికి మిషన్ పైన ఉండే threads కోసం అండి, మిషన్ దగ్గర వాడుకోవచ్చు. నెక్స్ట్ టేప్ అండి, ఇది మన body measurements కి, మనం cloth మెజర్మెంట్స్ కోసం వాడుకోవచ్చు, ఇది కంపల్సరీ. నెక్స్ట్ వచ్చేసి markers అండి, ఇది చాక్ markers, ఇది pencil markers అండి. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి పెన్సిల్ మార్కర్స్లో. ఇవి టూలో మీరు ఏదైనా వాడుకోవచ్చు. ఇది వీలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనం cloth పైన మార్కింగ్ చేస్తాం కదా, నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా మార్కింగ్ కోసం ఈ వీలర్తో మనం మార్క్ చేసుకుంటే కింద కూడా పడుతుంది మనకు మార్కింగ్. scale అండి, ఇది ట్వెల్వ్ inches లో తీసుకున్నాను. ఈ మెయిన్ కావాల్సింది మనకు. ఈ లింక్స్ అన్ని meeshoలో తీసుకుంటాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you.